అస్సలాము అలైకుం. హలో అండి, ఈరోజు బోట్ నెక్ బ్లౌజుకు ప్రిన్స్ ప్రిన్స్ కట్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మనము బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసుకోవాలండి. ఇక్కడ ఫుల్ షోల్డర్ అయితే పెట్టేశానండి నేను. ఏడు ఇంచులు అనేది షోల్డర్ అనేది పెట్టేసి బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అదే విధంగా వీడియోలో చూపించే విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి చూడండి. ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అదే విధంగా ఇంకా చుట్టూ మార్కింగ్ అయితే చేసేయండి. ఇక్కడ నెక్ వైపు వచ్చేసి ఇలా పైకి స్ట్రైట్గా కలిపేయండి పైదాకా ఇలా. ఆ తర్వాత ఇంకా సేమ్ అంతేనండి, బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అదే విధంగా స్టిచ్ మార్కింగ్ అయితే వేసుకోవాలి చూడండి. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇంకా మనము బ్యాక్ పార్ట్ అనేది పక్కకు తీసేద్దామండి. ఇప్పుడు ఇక్కడ కిందికి స్ట్రైట్గా మార్కింగ్ చేయండి. నెక్ దగ్గర వచ్చేసి ఇలా అడ్డంగా ఒక లైన్ మార్కింగ్ చేసేయండి. ఇక్కడ నెక్ వచ్చేసి మనము ఆల్తీ బ్లౌజ్లో నుంచి ఒకసారి చెక్ చెక్ చేద్దామండి. ఈ విధంగా నెక్ ఎంతవరకు వస్తుందో ఈ విధంగా చూసుకోవాలండి. నెక్ ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్ చేసేయండి. ఇప్పుడు ఇలా చిన్నగా రౌండ్ షేప్ అనేది ఇచ్చేయాలండి
అనాథలు, వృద్ధులను తెలుసుకోగలరు. దీనికోసం తినడానికి బియ్యం,
ఇలా. ఇప్పుడు మీకు నెక్ ఎంత వచ్చిందో ఒకసారి కొలిచి చూపిస్తాను చూడండి.
తినడానికి ఉపయోగపడే వస్తువులను ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. మీ ఇంట్లో ఏదైనా కార్యక్రమాలు, పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఏ శుభకార్యం జరిగినా ఈ అనాథ వృద్ధులకు సహాయం చేయండి. మీరు
ఇటు సైడ్ వచ్చేసి మూడున్నర మూడున్నర ఇంచులు అయితే తీసుకున్నానండి కింది వైపు.
ఇవ్వవలసిందిగా కోరుతున్నాము.
పొడవు వచ్చేసి ఆరు ఇంచులు అయితే తీసుకున్నాను.
ధన రూపంలో సహృదయంతో సహాయం
ఇలా ఆరు ఇంచులు పొడవు, వెడల్పు వచ్చేసి మూడున్నర ఇంచులు అండి బోట్ నెక్ బ్లౌజు.
ఆశ్రమం,
ఈ విధంగా రౌండ్ షేప్ అయితే నీట్గా ఇచ్చేయాలండి.
తాలూకా, శ్రీ సత్యసాయి జిల్లా. సహాయం అడిగేవాడు భక్తుడు, సహాయం చేసేవాడు
తర్వాత వచ్చేసి మనము ప్రిన్స్ కట్కు మార్కింగ్ అయితే చూద్దామండి.
మీ ఊరికి మా ఆటో వస్తుంది.
ఇక్కడ చూడండి, మనకు లెంత్ ఎంత వస్తుందో మనం స్టిచ్ చేసేసరికి సరిపోతుందండి.
మోడ గ్రామం, పరిగి మండలం, హిందూపురం తాలూకా, జిల్లా.
ఇప్పుడు వచ్చేసి మనము ఉక్సులు పట్టి దారాల పట్టి వైపు నుంచి మూడున్నర ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి చూడండి ఇలా. ఆ తర్వాత పైన షోల్డర్ మీద మార్కింగ్ దగ్గర నుంచి కిందికి ప పైనుంచి కిందికి పది ఇంచులు రావాలండి.
పది ఇంచుల దగ్గరికి ఇలా మార్కింగ్ వేసుకొని ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసేయండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇలా చిన్నగా సంకలోకి రౌండ్ షేప్ అనేది కలిపేయండి. కొద్దిగా ఇలా షేప్ వచ్చే విధంగా తిప్పండి. ఆ తర్వాత చూడండి, ఉక్సులు పట్టి దారాల వైపు పట్టి వైపు కాకోకుండా సైడ్ జాయింట్ వైపుకు ఎగస్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఒకటిన్నర ఇంచ్ అయితే తీసుకున్నానండి. టెస్ట్ ఎక్కువ ఉంటే రెండు ఇంచులైనా తీసుకోండి. ఆ తర్వాత మనం పది ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా చిన్నగా మనకు కర్రు షేప్ అనేది రావాలి చూడండి. ఈ విధంగా కర్రు షేప్ అనేది మార్కింగ్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు అయితే చూడండి, మళ్ళీ నేను ఒకటి పావు ఇంచు అనేది ఎగస్ట్రా క్లాత్ అనేది మార్కింగ్ చేస్తున్నా చూడండి. ఇక్కడ మనము కటింగ్ చేసి మళ్ళీ స్టిచ్ చేస్తే మనకు ఫ్రంట్ పార్ట్ క్లాత్ అనేది తక్కువ వస్తుందండి. సంక భాగంలో తక్కువ వస్తుంది, సైడ్ జాయింట్ వైపు కింది వైపు గుని నడుములు దగ్గర గుని తక్కువ వస్తుంది. అందుకోసం మనం ఇలా పైనుంచి కింది వరకు ఎంతైతే మనము మెయిన్ డాట్ కోసం ఎగస్ట్రా తీసుకుంటామో ఆ మైనా తీసుకోండి. సైడ్ జాయింట్ వైపు ఎగస్ట్రా తీసుకుంటేనే మనకు ఈ ప్రిన్స్ కట్ అనేది సరిపోతుందండి. ఆ తర్వాత ఎలా అయితే మనము మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా
సదన్ అనాథ సదన్ ఆశ్రమం, ఓడ గ్రామం, పరిగి మండలం, హిందూపురం తాలూకా.
ఈ విధంగా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు ఇక్కడ కొద్దిగా షేపు ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి చూడండి. మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో ఆ విధంగా కటింగ్ చేసుకున్నామంటే ఇంకా మనకు ప్రిన్స్ కట్ అనేది వచ్చేస్తుందండి. సైడ్ జాయింట్ వైపు వచ్చే పీసుకు పైన కొద్దిగా కటింగ్ చేయాలండి.